ప్రజ్ఞాపూర్లో పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ స్టోర్ ప్రారంభం. సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో జగదేవ్పూర్ వెళ్లే రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శివశక్తి గ్రూప్ కంపెనీ వారి పుష్కర్ అగ్రోటెక్ లిమిటెడ్ స్టోర్ శనివారం ఎండీ హరీష్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో శివశక్తి గ్రూప్ కంపెనీ వారి పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ స్టోర్ ప్రజ్ఞాపూర్లో నూతనంగా ప్రారంభించడం జరిగిందని, ఆర్గానిక్ మందులు, పెస్టిసైడ్ సీడ్స్, విత్తనాలు సరసమైన ధరలకు నాణ్యమైన విత్తనాలు, పురుగుల మందులు అమ్మటం జరుగుతుందని, కంపెనీ నుండి డైరెక్ట్గా స్టోర్కి డీలర్లు లేకుండా స్టాక్ రావటంతో అందరికంటే దాదాపు ఇరవై ఐదు శాతం ధరలు తక్కువగా మా వద్ద అన్ని రకాల పురుగుల మందులు, విత్తనాలు లభించే అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు పరిసర ప్రాంత రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అనూక్ బాబు, సురేష్, జైల్ శర్మ, సురేందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా శివశక్తి గ్రూప్ నవభారత్ ఫెర్టిలైజర్స్ ఆధ్వర్యంలో ఈ మన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కానీ, సో రైతులకు కావాల్సిన ఎరువులు మరియు పురుగు మందులు గత ముప్పై సంవత్సరాలుగా మాకు తయారు చేయడానికి మాకు పరిశ్రమలు పరిశ్రమలు ఉన్నాయి. గుజరాత్లో కానీ, మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ మాకు పరిశ్రమలు ఉన్నాయి. సో ఆ పరిశ్రమల నుంచి డైరెక్ట్గా మేము సప్లై చేసేవాళ్ళం. సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మనమే రైతులకి అందుబాటులోకి రావాలి, రైతుల దగ్గరకు వచ్చి రైతుల గురించి తెలుసుకోవాలి, వారికి కావాల్సిన సేవలు అందించాలి అని చెప్పి ఈ మన పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ మేము డైరెక్ట్గా రిటైల్ స్టోర్స్ ప్రారంభించడానికి ఆల్రెడీ నిర్ణయించుకున్నాం. ఆల్రెడీ ఇది ఈరోజు మన ప్రజ్ఞాపూర్లో, గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో ఇది ఏడవ స్టోర్. ఓకే, ఇది ఎనిమిది ఏడవ స్టోరు. ఇంకా ఇంకా కూడా మేము కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దేశవ్యాప్తంగా మరికొన్ని స్టోర్లని ప్రారంభించడం జరుగుతుంది. సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి రైతు
షాప్ ఓపెన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే రైతులు అవస్థలు పడుతూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండేవాళ్ళు కూడా. అంటే రైతు పడే కష్టము మేము చూస్తుంటాం సార్ ప్రతిరోజు. పెట్టుబడి అక్కడ తెచ్చుకొని ఇక్కడ తెచ్చుకొని నానా ఇబ్బందులు పడుతుంటారు. కానీ అంటే మా కంపెనీ శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీలో దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల కంపెనీ ఇండస్ట్రీ అంటే కనుక మొత్తం మా కంపెనీ నుంచి ప్రోడక్ట్ రెడీ అవుతుంది. మా కంపెనీ నుంచి మేము తయారు చేసి రైతులకు అందజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే కనుక బయటి షాపులతో మన షాపులతో పోల్చుకుంటే దాదాపు మనకు ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ మనకు తేడా కనపడుతుంది సార్. ఇంకోటి ఏంటంటే కనుక మా కంపెనీ నుంచి మీరు రైతులు రావడము, మీకు ఏం కావాలో చూడడము, తీసుకోవడము, తర్వాత అలాగనే మన దగ్గర ఎరువులు ఉన్నాయి, తర్వాత పురుగు మందులు ఉన్నాయి, తెగుళ్ళ మందులు ఉన్నాయి, మనకు అన్ని మందులు కూడా ఉన్నాయి సార్. మనం వచ్చేసి మన ప్రజ్ఞాపూర్లో ఇట్లా జగదేవ్పూర్ రూట్లో రైట్ సైడ్ మన షాప్ వస్తుంది. అంటే మా కంపెనీ ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతు సంతోషంగా ఉండాలి.
నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ అనేది ఓన్లీ రైతులకు నాణ్యమైన ఉత్పత్తులను అతి తక్కువ ధరలకు ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం. అది ఎలా ఇస్తారు అని అంటే మధ్యలో డీలర్లు కానీ, డిస్ట్రిబ్యూషన్లు కానీ, ఏజెంట్లు కానీ ఎవరు ఉండరు. ఆ మిగిలినటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉందో ఒక twenty five to thirty percent మార్కెట్తో పోల్చుకుంటే అతి తక్కువ ధరలు మా దగ్గర ఉంటాయి. ఎందుకంటే మధ్యలో డిస్ట్రిబ్యూటర్ ఉండడు, డీలర్ ఉండడు, ఏజెంట్స్ ఉండరు. కంపెనీలో తయారవుతుంది, డైరెక్ట్ అవుట్లెట్కి వస్తుంది, అవుట్లెట్ నుంచి రైతుకి వెళ్ళిపోతుంది.